ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా వ్యతిరేకించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళు, వాళ్ళ సింగిల్ లైన్ ఏంటి? జగన్ ముఖ్యమంత్రి కాకూడదు, అది వాళ్ళ సింగిల్ లైన్. అంతకుమించి ఆయన ముఖ్యమంత్రి కాకుండా వీళ్ళు చేయగలిగింది మహా అంటే తీవ్రంగా వ్యతిరేకించే వాళ్ళు ఓటేస్తారేమో, అంతకుమించి పెద్ద ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేది కూడా ఏమీ ఉండదు. సేమ్ వాళ్లకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి కూడా పెద్ద తేడా ఉన్నట్లు అనిపించదు నాకు కూడా. పవన్ కళ్యాణ్ కూడా అంత జగన్ సీఎం కాకూడదు, అలాగని చెప్పి నాకు ఒక రాజకీయ పార్టీ ఉంది, దాన్ని బలోపేతం చేసుకోవాలి, వాటి మీద రెగ్యులర్ సమీక్షలు చేయాలి, కమిటీలు వేసుకోవాలి, జనాల్లో నాయకులు ఉండేటట్లు మనం చూసుకోవాలి, ఇటువంటివి ఏమీ లేవు. అదిగో ఎన్నికలు వచ్చినప్పుడు ఏదో ఒక పార్టీ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళతో పొత్తు పెట్టుకోవడం, బండి లాగిస్తూ ఉండడం, ఇదే చేస్తూ ఉన్నాడు. రాజకీయాలు చేయడం పవన్ కళ్యాణ్కి ఎంత కష్టమో ఇప్పుడు అర్థమవుతూ ఉంటుంది. అని లేక లేక పవన్ కళ్యాణ్ బాగా దృష్టి పెట్టిన నియోజకవర్గం ఏంటి? అనకాపల్లి. అనకాపల్లి ఎంపీ, అనకాపల్లి ఎమ్మెల్యే. మొత్తానికి అనకాపల్లి అనే పేరు మీద అయితే బాగా దృష్టి పెట్టారు. స్వయాన హైదరాబాద్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో ప్రత్యేక విమానం వేసుకొని పవన్ కళ్యాణ్ విశాఖ దగ్గరికి వెళ్ళి, అనకాపల్లికి వెళ్ళి, కొణతాల రామకృష్ణ గారి ఇంటికి వెళ్ళి ఆయనతో మాట్లాడొచ్చారు. ఎందుకని? అనకాపల్లి ఎంపీగా నాగబాబు గారిని పోటీ చేయించాలని. అండ్ అంతకుముందు నాగబాబు గారు అక్కడికి వెళ్ళి ఒక ఇల్లు కానీ రెండుకి తీసుకొని మొత్తం తిరిగి వాళ్ళింటికి పోయి వీళ్ళింటికి పోయి ఓ ఆడ హంగామా చేశారు, అది ఖాళీ చేసేసాడు ఇల్లు. ఏంటి ఎన్నికలు రాకముందే వీళ్ళ అన్నదమ్ములు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసిన నియోజకవర్గం అనకాపల్లి ఎంపీ పుష్కాకి అనింది. అది ఏం ప్రయోజనం, అంత దృష్టి పెట్టారు. ఇప్పుడు అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం కూడా అక్కడ కూడా విస్తరిలాగే తయారైంది, చిన్న చిన్న విస్తరిలాగా అంటారు చూడు. ఆ అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం కూడా జస్ట్ కొన్ని రోజుల ముందే జనసేన పార్టీలో చేరినటువంటి కొణతాల రామకృష్ణకు ఆ టికెట్ ఇచ్చారు. సో అక్కడ తెలుగుదేశం పార్టీ టికెట్ ఆశించిన వాళ్ళు, జనసేన పార్టీ టికెట్ ఆశించిన వాళ్ళు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. కొణతాల రామకృష్ణకు మేము పనిచేయమని చెబుతున్నారు. మొదట తెలుగుదేశం పార్టీ నుంచి పీలా గోవింద్, ఆయన ఎప్పటి నుంచో జనంలోనే ఉన్నారు, ఆ టికెట్ ఆశించారు. జనసేనకి ఇచ్చేసరికి తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. Chandrababu పిలిచి మాట్లాడారు, అయినా కూడా లేదు నేనైతే ఖచ్చితంగా ఇండిపెండెంట్గానే పోటీ చేస్తా అని చెప్పి ఆయన గట్టి కూర్చున్నారు. కన్విన్స్ చేయగలుగుతారో లేదో తెలియదు ఆయన tdp.
ఆయన పరిస్థితి అట్లే ఉందా? అండ్ కొన్ని రోజుల కిందటే తెలుగుదేశం పార్టీలో చేరిన దాడి వీరభద్రరావు వాళ్ళ కొడుకు రత్నాకర్ గారు టికెట్ ఆశించారు, జనసేనకి ఇచ్చారు, అది కూడా కొణతాల రామకృష్ణకి ఇచ్చారు. దాడి వీరభద్రరావుకు కొణతాల రామకృష్ణకు 3 దశాబ్దాల బద్ధశత్రువులు రాజకీయంగా వాళ్ళు. ఒకే పార్టీలోనూ ఒకరి మొహం ఒకరు కూడా చూసుకునే పరిస్థితి ఉండదు, అంతటి బద్ధశత్రువులు. సో ఇప్పుడు దాడి వీరభద్రరావు వీళ్ళ వర్గం వీళ్ళ మనుషులు అట్లెట్లా పనిచేస్తాం కొణతాల రామకృష్ణకు, ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యము అని. జనసేన నుండి కూడా పరుచూరి భాస్కరరావు అని ఒక ఆయన పనిచేసుకుంటుండే ఆ టికెట్ కోసం, ఆయన కాకుండా కొణతాల రామకృష్ణకి ఇచ్చారు. చూసాం, ఆయన మొన్న కుక్కబెట్టి ఏడుతున్నారు అందరి ముందే. ఎప్పటి నుంచో పని చేసుకుంటున్నారు, నాకు కాకుండా నేను లేక మొన్న వచ్చిన కొణతాల రామకృష్ణకి ఎట్లా ఇస్తారు? రాజకీయంగా యాక్టివ్ లేరు, జనం మధ్యలో లేరు, పార్టీలో లేరు, ఆయన చేసింది ఏం లేదు. మరి ఇప్పుడు టికెట్ ఇవ్వడం ఏంది, ఎందుకు ఇచ్చారు అని చెప్పి ఈయన ఒకవైపు. మొత్తం మీద అక్కడ ఏ వర్గము కూడా మేము కొణతాల రామకృష్ణ కోసం పనిచేయమని చెప్పి అటు tdp వాళ్ళు జనసేన tdp అధినేతకు, జనసేన టికెట్ ఆశించిన ఆ వర్గం జనసేన అధినేతకు చెప్పేసరికి ఏం చేయాలో దిక్కు తెలియక జుట్టు పీక్కుంటున్నారట. ఇప్పుడు ఏమైనా మళ్ళీ నాగబాబు గారు అక్కడి నుంచి దుకాణం సర్దేశారు కాబట్టి కొణతాల రామకృష్ణ ఏమైనా ఎంపీకి పంపించి ఇక్కడ ఏమైనా కనుక ఎమ్మెల్యే అభ్యర్థిగా వేరే వాళ్ళని తీసుకొని వస్తారా, ఆ ఆలోచన అయితే చేస్తూ ఉన్నారట. మరి ఏం అమలు చేస్తారో, మరి ఎట్లా సెట్ చేస్తారో చూద్దాం.